మీ అందరికీ ఈ 4 ఇన్ 1 ఫ్రాక్ని చూడాలని మీరు ఎంత ఎదురు చూస్తారో మీకు చూపించాలని నేను అంతకన్నా ఎదురు చూస్తున్నాను. ఇప్పుడైతే చూసేయండి. బ్యాక్ సైడ్ మనకి కింద వస్తుంది, కిందకి ఫ్రంట్లో వచ్చేసి ఇలా వస్తుందన్నమాట షేపు. ఇలా సీవ్లెస్గా వేస్తామన్నమాట. ఫస్ట్ స్టెప్ అండి. సెకండ్ వచ్చేసి స్ట్రక్చర్ అనేది. ఈ స్ట్రక్చర్ని గమనించారా మీరు? ఇది మనకి డిజైనర్స్ యూస్ చేసే వైరు. దీనికోసమే నేను అంతగా తిరిగాను అనమాట. నార్మల్ వైరు మీకు మీషోలో దొరుకుతుంది అక్క అంటున్నారు, అది ఇంత లుక్ రాదు, కానీ సన్నంలో దొరుకుతుంది. ఇది సేమ్ అయితే ఇది ఎన్ని విధాలుగా మనం వేసుకుంటే అన్ని విధాలుగా తిరుగుతుంది అనమాట. కానీ నాకు ఇక్కడ చూపించడానికి బొమ్మ కరెక్ట్ సైజు లేక ఇన్ని తిప్పలు పడుతున్నానండి. ఆ లుక్ మీకు అర్థమవుతే నాకు చాలు నా కష్టానికి, ఎందుకంటే అది క్లియర్గా ఆ సైజు బొమ్మ ఉండి వేస్తే కరెక్ట్ తెలుస్తుంది అనమాట లుక్ అనేది. ఇందాక నేను తిప్పలు పడుతున్న బొమ్మకేమో ఆగట్లేదనమాట. ఈ స్ట్రక్చర్ ఎట్లా ఉంటుందంటే ఎలా వేస్తే అలా వస్తుంది. ఇక ఇది వచ్చేసి సెకండ్ స్టెప్ అయిపోయింది కదండి స్ట్రక్చర్తో. ఇది థర్డ్ అనమాట. ఇదైతే అసలు ఇది కరెక్ట్ బొమ్మ అయితే మీకు చాలా బాగా కనిపిస్తుందండి ఆ పాపనే వేసుకుంటే. వెనక వచ్చి ఇది ఎలా వేసుకోవాలి అక్క అన్నారు కదా, ఈ ఫ్రాక్ వేసిన తర్వాత పైనుంచి వేసేయడమే పిల్లలకి. వెనక వచ్చేసి అడ్జస్ట్మెంట్ కోసం మనకు డోరీస్ ఉంటాయి కదా, దాన్ని ఎంత టైట్ కావాలితే టైట్గా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సైజుని బట్టి ఏ సైజుకైనా వచ్చేస్తుంది అనమాట ఆ డోరీస్ మూలంగా మనకి. ఫైనల్గా లుక్ అయితే ఇదండి. చెప్తున్నాను కదా బొమ్మ సరిలేక నాకు తెలుస్తలేదు మీకు చూపించడానికి, చాలా బాగుంది రియల్గా చూస్తుంటే. ఇంకా వచ్చేసి ఫోర్త్, ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ప్రెస్ బటన్స్ ఇస్తాను. నాలుగు వైపుల నుంచి కుచ్చు అనేది పెట్టేస్తాము. బర్త్డే ఫ్రాక్స్ కాబట్టి చాలా బాగుంటాయి పిల్లలు వేసుకొని నడుస్తుంటే. అసలు ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి.